తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ముందు కాంగ్రెస్ శ్రేణులు మా ధర్నా నిర్వహించారు. అనంతరం మాజీ కేంద్ర మంత్రి చింతమోహన్ మాట్లాడుతూ కుంభమేళకు వెళ్తున్నారు, కోట్ల మంది చేసిన పాపాలు పోతాయి. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పాపాలు అయిపోయాయి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కుంభమేళాకి వెళ్తున్నారు చాలామంది, కోట్ల మంది వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా వెళ్తున్నారు కుంభమేళాకి. కుంభమేళాకి వెళితే చేసిన పాపాలు పోతాయని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పాపాలు ఎక్కువైపోతున్నాయి. అదే మొట్టమొదటి పాపాన్ని మొదటి మీకు చెప్పాలనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 292 కోట్ల రూపాయలు ఇచ్చాం. 7008 మంది మహిళలకు, నిరుపేద మహిళలకు, ఒక్కొక్క నిరుపేద మహిళకు 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకు? 2 బెడ్రూముల ఇళ్ళు కట్టించేదానికి. ఆ రోజు మంత్రి, కేంద్రంలో మంత్రి జైరాం రమేష్ కూడా పునాది రాయి వేయడం జరిగింది. మన్మోహన్ సింగ్ చేతుల మీదగానే, ప్రధానమంత్రి చేతుల మీదగానే 292 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఫిబ్రవరి 2014లో ఇవ్వడం జరిగింది. ఈ డబ్బు ఎక్కడ పోయింది? ఎవరు తీసుకున్నారు? దేనికి ఉపయోగించారు? మీరు పుణ్యక్షేత్రంలో పేదవాళ్లకు, నిరుపేద మహిళలకు ఇచ్చిన డబ్బుని మీరు ఎక్కడ పంపించారు? ఎందుకు ఆపేశారు? ఇది పెద్ద పాపం. చంద్రబాబు నాయుడు గారు నిన్న పెళ్లికి వచ్చారు, చిన్న బిడ్డను ఎత్తుకొని అందరికీ చూపించిపోయారు. దానివల్ల ప్రయోజనం లేదు. చిన్న బిడ్డల తల్లులు ఉన్నారు, 7008 మంది నిరుపేదలు. వాళ్ళ ఇళ్ళు వెంటనే శాంక్షన్ చేయి. వాళ్ళకి ఇచ్చినటువంటి 4 లక్షల రూపాయలు వెంటనే ఇప్పుడు 6 లక్షలు చేశారు కేంద్రం. 6 లక్షలు ఇచ్చి అందరికీ వెంటనే ఇళ్ళు తిరుపతిలో కట్టించమని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇది ధర్మం, న్యాయం. మీరు చేసింది పాపం, మేము చేసింది పుణ్యం. మీరు ప్రయాగరాజుకు పోయి కుంభమేళాలో ఎన్నిసార్లు మునిగినా ప్రయోజనం లేదు. ఈ పుణ్యక్షేత్రంలో పాపం చేశారు, దీన్ని నేను గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. రెండో విషయం, పేదవాళ్ళు. నిన్ననే రుయా హాస్పిటల్లో ఒక కలెక్టర్గా పనిచేసింది ఒక అమ్మ, సుజాతారావు అమ్మ. ఆమె వచ్చి నిన్న మాట్లాడితే నేను పోయి విన్నాను. వైద్యం అనేది ప్రాథమిక హక్కు, వైద్యం అనేది ప్రాథమిక హక్కు, ఇది రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కు. మరి వైద్యం సరిగ్గా జరగటం లేదు రుయా హాస్పిటల్లో. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో వైద్యం పేదవాళ్లకు, మరి మధ్యతరగతి వాళ్ళకు కూడా సరిగ్గా జరగటం లేదు. ఎందుకు జరగటం లేదు? ఇప్పుడు కర్నూలులో మంచి హాస్పిటల్ వచ్చింది, కర్నూలు జనరల్ హాస్పిటల్. గుంటూరులో మంచి జనరల్ హాస్పిటల్ వచ్చింది. మరి వైజాగ్లో మంచి జనరల్ హాస్పిటల్ వచ్చింది. తిరుపతిలో కూడా జనరల్ హాస్పిటల్ని తీసుకొని వచ్చారు. ఎవరు? ఈ శ్యామలరావు కాదు, అప్పుడున్నటువంటి అన్నారావు. 60 సంవత్సరాల క్రితం పునాది రాయి వేయించాడు రూయా హాస్పిటల్కి. రూయా హాస్పిటల్ ఒకప్పుడు గయా హాస్పిటల్ అనేవాళ్ళు, ఇప్పుడు పోయి గయా హాస్పిటల్ పోయి కొంచెం అభివృద్ధికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏంది? వందల మంది దినానికి చచ్చిపోతున్నారు, వైద్యం లేక, గుండె జబ్బులు వచ్చి చచ్చిపోతున్నారు. డబ్బు కట్టలేరు అక్కడ పోయి స్విమ్స్ హాస్పిటల్లో డబ్బు లేదే వైద్యం లేదని వాళ్ళు అంటున్నారు. డబ్బు లేక పేదవాళ్ళు వందల సంఖ్యలో రాయలసీమ జిల్లాల్లో, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో చచ్చిపోతున్నారు. దీనికి మార్గం ఏంటి? నేను సూక్ష్మంగా తెలియజేస్తున్నా. శ్యామలరావుకి చేయాల్సింది శ్యామలరావు. ఒక హాస్పిటల్ కట్టారు అలిపిరి దగ్గర, చిన్నపిల్లలకు కట్టారు. దాన్ని రూయా హాస్పిటల్కి ఇచ్చేసేయండి. రూయా హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఇచ్చేయండి. దీనివల్ల రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం వస్తుంది, రూయా హాస్పిటల్ అభివృద్ధికి వస్తుంది. ఆయన ఎవరో జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న పొరపాటు చేశాడు, ఆయనకు తెలియదు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియదు. బటన్ నొక్కాడు, ఇంటికి పోయాడు. మరి అక్కడ వచ్చినటువంటి చిన్నపిల్లల ఆసుపత్రి కొరకు మీరు కడుతున్నటువంటి డబ్బుని వెంటనే రూయా హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఇవ్వండి. దీనివల్ల ప్రతి వాడికి, ప్రతి ఒక్కరికి వైద్యం అందుతుంది, హాస్పిటల్ అభివృద్ధికి వస్తుంది. ఇది మంచి పుణ్యం. మీరు చేసిన పాపాలు పక్కన పెట్టి ఇది ఒక పుణ్యం చేయమని శ్యామలరావుని టీటీడీ ట్రస్ట్ బోర్డుని నేను అడుగుతున్నా. మూడో విషయం, అధికారులు మరీ చాలా నామోషాగా ఉంది అధికారులు చేసే పని. చాలా పేరెత్తి చెప్పటం లేదు, చెప్తే వాళ్ళు తలకాయలు దించుకొని టేబుల్ కింద పెడతారు. మేము కాంగ్రెస్ పార్టీ ఇళ్ళు కట్టించాం, ఇందిరమ్మ ఇళ్ళని కట్టించాం. దామినేడు దగ్గర వేల ఇళ్ళు కట్టించాం, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే. మరి దానికి ఏదో జాతీయ రంగులు వేశారు. దాన్ని ఓ జిల్లా కలెక్టరు, ఓ డాక్టరు, ఎందుకయ్యా రంగులు మార్చావు, పసుపు రంగు ఎందుకు వేసావు, మా కళ్ళున్నాయి, పసుపు రంగు వేయడం ఏంది, నువ్వు వేసుకో పసుపు చొక్కా, నేను అడ్డం రాను.
మీ కలెక్టర్ ఆఫీస్కి వేసుకో పసుపు రంగు. లేదు మీ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులకి మరి అది రెవెన్యూ అధికారులందరికీ పసుపు సొక్కాలు ఇచ్చేయి, నేను అడ్డం రాను. మేము కట్టించిన ఆసుపత్రికి, మేము కట్టించిన ఇళ్ళు, దామినేళ్ళలో కట్టించిన ఇళ్ళకి నువ్వు మరి చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేదానికి నువ్వు మరి మార్కులు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేదానికి నువ్వు ఎందుకు పసుపు రంగు పూస్తున్నావు? ఓ జిల్లా కలెక్టరు, తప్పు నువ్వు చేస్తున్నావు, ఏలెత్తి చూపిస్తున్నా, తప్పు ఇది. ఓ జిల్లా కలెక్టరు, నువ్వు చంద్రబాబు నాయుడుకి నువ్వు ఏదన్నా చేయాలనుకుంటే చేయి, నువ్వు పసుపు చొక్కా వేసుకో. ఎందుకు తెల్ల చొక్కా వేసుకుంటావు, ప్యాంట్ వేసుకుంటావు, వేసుకొని రా పసుపు చొక్కా. దానికి మేము తెచ్చినాటికి మేము రుద్దిన బ్రష్ను నువ్వెందుకు రుద్దుకుంటావయ్యా? ఎవరి బ్రష్ను వాళ్ళు వాడుకున్నాం, టూత్ బ్రష్ల్ని. మేము తెచ్చిన కాంగ్రెస్ పార్టీ తెచ్చిన